కృష్ణా జిల్లా గుడివాడ మండలం మల్లయ్యపాలెంలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పర్యటిస్తున్నారు. ఆయన పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సునీత, ప్రజెంట్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజు కృష్ణా జిల్లాలో పర్యటన సాగుతుంది. ఉదయం నుంచి కూడా ఆయన జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో కార్యకలాపాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పెనమలూరు నియోజకవర్గంలోని గొడవర్రు గ్రామంలో ఇప్పటికే ఆయన పర్యటన పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత ఆయన గుడివాడ మండలానికి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. పెనమలూరులో జరిగినటువంటి కార్యక్రమంలో కంకిపాడు బస్టాండ్ నుంచి గొడవర్రు మీదుగా రొయ్యూరు వెళ్లేటువంటి రహదారిని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల వ్యయంతో నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణ పనులను నాణ్యతకు సంబంధించినటువంటి అంశాలను స్వయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా పరిశీలించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజ కూడా పవన్ కళ్యాణ్ కి రోడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి నాణ్యతకు సంబంధించినటువంటి వివరాలను కూడా తెలియజేశారు. ఇంజనీరింగ్ అధికారులు పనులకు సంబంధించినటువంటి పురోగతికి సంబంధించినటువంటి వివరాలను కూడా ఆయన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రికి వివరించారు. ఉదయం నుంచి కూడా ఆయన జిల్లాలోని గొడవర్రు గ్రామం పంచాయతీ పరిధిలో చేపట్టినటువంటి గ్రామీణాభివృద్ధి శాఖ చేపట్టినటువంటి రహదారుల పనులకు సంబంధించినటువంటి నాణ్యత ప్రమాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన క్షేత్రస్థాయిలో పర్యటన ఖరారు చేసుకున్నారు. అందులో భాగంగానే ఆయన ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో ఆయా నిర్మాణాలను స్వయంగా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు గుడివాడ మండలం మల్లయ్యపాలెంలో గ్రామంలో ఉన్నటువంటి రక్షిత త్రాగునీటి పథకానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే రక్షిత త్రాగునీటికి సంబంధించినటువంటి అంశాలు వచ్చేటువంటి వేసవి కాలంలో ఉండేటువంటి సిచ్యువేషన్స్, కృష్ణానది పరివాహక ప్రాంతం అయినప్పటికీ కూడా, కృష్ణానది పక్కనే ఉన్నప్పటికీ కూడా వేసవి కాలం వచ్చిన తర్వాత గుడివాడ మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకి, మల్లయ్యపాలెం వంటి గ్రామాలకి త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్య కూడా అదే చాలా ఇబ్బందిగా మారినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో ఇప్పుడు వీటన్నిటిపైన కూడా మౌలిక సదుపాయాలు, రోడ్లు, త్రాగునీరు వంటి కీలకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన పవన్ కళ్యాణ్ స్వయంగా ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పర్యటిస్తున్నారు. ఈ రోజు కృష్ణా జిల్లాలో పర్యటన చేపట్టారు. అందులో భాగంగానే ఆయన రహదారుల నిర్మాణానికి, అదేవిధంగా త్రాగునీటి సరఫరాకు సంబంధించినటువంటి అంశాలు, వచ్చేటువంటి రాబోయేటువంటి రోజుల్లో ముందు కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు, టార్గెట్స్ ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తారు, ఉన్నటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశం ఏంటి, శాఖల వారీగా కేటాయించినటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ఆయన అధికారులతో క్షేత్రస్థాయిలో వెళ్లి రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి నాణ్యత ప్రమాణాలను కూడా ఆయన స్వయంగా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద ఈ రోజు కృష్ణా జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి పర్యటన ఫుల్ బిజీగా సాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Sunitha.
Right, thank you Harish.